హాయ్ ఫ్రెండ్స్, నేను మీ PTR 142. Please ఈ వీడియో లాస్ట్ వరకు చూసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం చెప్పుకునే రోజులో ఎవరు ఎంత నీటిని తీసుకోవాలి, శరీరం ఆరోగ్యంగా ఉండేందుకు ఆహారంతో పాటు నీరు కూడా అంతే ముఖ్యం. వీటిని సరైన శాతంలో తీసుకునే హైడ్రేట్గా ఉండాలనే అందరికీ తెలిసిన సంగతే. కనీసం రోజుకి 4 నుండి 12 కప్పుల నీటిని తీసుకోవాలి. అయితే తక్కువ శ్రమ చేస్తున్న వారిలో ఈ నీటి శాతం సరిపోతుంది. కానీ తరచుగా వ్యాయామం చేసే వారిలో ఈ సంఖ్య ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే జ్వరం లేదా ఇన్ఫెక్షన్ ఉన్నట్లు అయితే వాంతులు, విరేచనాల ద్వారా ద్రవాలని కోల్పోతుంటే కనుక ద్రవ నష్టాన్ని తగ్గించడానికి ఎక్కువ నీరు త్రాగాలి. అయితే ఈ కొలమానాలతో ఎంత నీరు తాగాలి అనేది తెలుసుకుందాం. ఇప్పుడు మనకు ఎంత నీరు అవసరం? వేడి, తేమ, పొడి ప్రాంతాల్లో నివసించే వారికి ఎక్కువ నీరు అవసరం అవుతుంది. ఎత్తు ఉన్న ప్రాంతాల్లో నివసించేవారు కూడా ఎక్కువ నీరు తీసుకోవడం చాలా ముఖ్యం. అలాగే కాఫీ లేదా ఇతర కెఫిన్ వంటి పానీయాలను ఎక్కువగా తీసుకుంటే మూత్ర విసర్జన ద్వారా ఎక్కువ నీటిని కోల్పోతారు. తక్కువ కెఫిన్ పానీయాలు తాగడం, నీటిని ఎక్కువగా తీసుకోవడం చేయాలి. మరియు తాజా పండ్లు, కూరగాయలు వంటివి తీసుకునేవారు, తినని వారు నీరు ఎక్కువగా తాగాల్సి ఉంటుంది. వేడి ఉష్ణోగ్రతలో ఆరు బయట గడిపినట్లయితే పెరిగిన చెమట కారణంగా ఎక్కువగా నీటిని తీసుకోవడం అవసరం. అలాగే గర్భిణీలు లేదా బిడ్డకు పాలిస్తున్న బాలింతలు శరీరం హైడ్రేట్ ఉండే విధంగా అదనపు నీటిని తీసుకోవాలి. ఈ సమ్మర్లో హీట్కి మనం చెక్ పెట్టే సూపర్ డ్రింక్స్ తీసుకుంటే హైడ్రేట్గా ఉండటానికి, శరీరము అధిక స్థాయిలో పనిచేయడానికి నీరు చాలా ఎక్కువగా సహాయపడుతుంది. అలాగే తక్కువ పొడి చర్మాన్ని ప్రోత్సహిస్తుంది. అధిక చక్కెర ఉన్న పానీయాలని తీసుకున్నప్పుడు ఎక్కువ నీటిని తీసుకుంటే బరువు పెరిగే అవకాశం తక్కువ ఉంటుంది. మరియు ఆరోగ్యకరమైన మూత్రాశయం, మూత్రపిండాల పనితీరుని నీరు పెంచుతుంది. ఇంకా జీర్ణక్రియని బాగా మెరుగుపరుస్తుంది. ఈ విషయాలన్నింటినీ ఆరోగ్య నిపుణుల చేత అందించిన సమాచారం మేరకు ఇవ్వడం జరిగింది. ప్లీజ్ ఈ వీడియో లాస్ట్ వరకు చూసి అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.